Hello viewers, welcome to SundeRajashreevlogs. చాలా రోజులైంది వీడియోస్ ఏం చేయలేక, అండ్ వీడియోస్ కూడా మేమేం అప్లోడ్ చేయలేదు. ఎందుకంటే బయట చాలా ఎండలు ఉన్నాయి కదా, అందుకే ఏం వీడియోస్ చేయలేకపోయాం. అయితే మన నిజామాబాద్ పాలిటెక్నిక్ గ్రౌండ్లో ఎగ్జిబిషన్ వచ్చింది. ఇదైతే నైట్ టైంలో ఉంటుంది కదా, అందుకనే ఎగ్జిబిషన్కి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం. ఎంట్రన్స్ అయితే ఫుల్ లైటింగ్స్ తోటి చాలా కలర్ఫుల్గా చాలా జనాలు ఉన్నారు. మీరు చూడండి ఎంట్రన్స్ ఎంత బాగుందో. డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. ఇక్కడ అందరు ఫొటోస్ దిగుతున్నారు. ఈ ఎగ్జిబిషన్లో ఎవ్రీ ఇయర్ స్టార్టింగ్ డెకరేషన్ ఏదో ఒక గెటప్ ఇస్తారు. ఈసారి అయితే చాలా డిఫరెంట్గా ట్రై చేశారు. ఇదేంటో నాకు అర్థం కావట్లేదు, బట్ బాగుంది. అందరూ ఇక్కడ చాలా సెల్ఫీలు ఫొటోస్ తీసుకున్నారు. మేము కూడా ఒక సెల్ఫీ అండ్ ఒక ఫోటో తీసుకున్నాము. చాలా బాగుంది కదా ఫోటో కూడా. ఇంకా ఫొటోస్ అయిపోయిన తర్వాత లోపలికి వెళ్ళాలి కదా. లోపలికి వెళ్ళడానికి ఎంట్రీ ఫీ ఒకటి ఉంది. అదైతే ఒక్కరికి థర్టీ రూపీస్ తీసుకున్నారు. ఇంకా లోపలికి వెళ్ళడానికి మా హన్షు ఫుల్ హ్యాపీగా అండ్ రెడీగా చాలా హుషారుగా ఉంది. ఇంకా లోపలికి వెళ్తున్నాం. చూడండి, మీరు కూడా చూడండి లోపల ఎలా ఉందో. మా పాపనైతే చాలా హ్యాపీగా మాకన్నా ముందే రెడీ అయ్యింది, వెళ్తుంది. లోపలికి వెళ్ళగానే మా పాపకు ఫస్ట్ ఆ బొమ్మల షాప్స్, అన్ని షాప్స్ కనిపించినాయి. ప్రతి షాప్ దగ్గర ఆగి అన్నీ ఒక్కొక్కటి టచ్ చేస్తూ ఎంజాయ్ చేస్తుంది. చూడండి, ప్రతి ఒక్కటి టచ్ చేస్తూ ఇదేంటి ఇదేంటి అని అడుగుతుంది చిన్న చిన్న మాటలతో.
నీకేం అర్థమవుతుంది అందులో అంశు?
ఇవన్నీ పెన్సిల్స్ ఇవన్నీ ఉన్నాయి.
ఎగ్జిబిషన్ వచ్చిందే హన్షు కోసం.
అంశు ఏం కొంటావు?
అసలు ఎగ్జిబిషన్కి వెళ్తే ఆ హన్షు ఫీలింగ్ ఏంటి చూద్దాము అని, బట్ అది చాలా జోష్గా హుషారుగా ఉంది.
ఏం కావాలి? బాగుంది. నో, వద్దు.
ఎగ్జిబిషన్కి తీసుకురాగానే హన్షుకి ఒక కొత్త ప్రపంచంలా కని కనిపించింది అనమాట. అక్కడ మొత్తము ఆ లైట్స్ మొత్తం చాలా కలర్ఫుల్గా, జనాలు.
బాగుంది.
దీనికి ఛార్జింగ్ ఏమైనా పెట్టాలా? సెల్ వేయాలా?
ఇంకా లోపల ఎలా ఉందో చూద్దామని వెళ్తున్నాము. మాతో పాటు మా చిన్నత్తయ్య, వాళ్ళ పాప అండ్ వాళ్ళ బాబు కూడా వచ్చారు. లోపలికి వెళ్ళగానే అన్ని food items, fruits, salads, ice creams and popcorn, food shops, పెద్ద పెద్ద పాపడ్స్ ఫస్ట్ వెళ్ళగానే అవన్నీ కనిపించాయి.
వేరే పిల్లలతో ఎవరన్నా ఇద్దరు పిల్లలు.
సో హన్షు పాపనైతే ఈ చిన్న కార్ లాంటి దాంట్లో ఎక్కించాము. భయపడ్డాం ఫస్ట్, భయపడుతుందేమో అని, బట్ తను చాలా ఎంజాయ్ చేసింది. అసలు కొంచెం కూడా భయపడలేదు, ఏడవలేదు, చాలా ఎంజాయ్ చేసింది. ఒక టెన్ మినిట్స్ తిప్పారు ఆ రౌండ్ని, ఆ కార్ని. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తుంది. ఈ చిన్న కార్ ఎక్కడానికే ఒక్కదా ఒక్కరికి ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. అది ఎక్కుతూనే మళ్ళీ పక్కన జాయింట్ వీల్ని చూస్తుంది, అది ఎక్కుదామని. అమ్మో జాయింట్ వీల్ అంటే నాకు చాలా భయం, జస్ట్ చూడడమే హ్యాపీ. బట్ మేము జాయింట్ వీల్ అయితే ఎక్కలేదు.
महसूस करेंगे मानो पूरा समुद्र। दोस्तों, ये मौका फिर मिले ना मिले, इसलिए बड़े पर्दे पर।
కార్ అయితే ఫైనల్గా టెన్ రౌండ్స్ కంప్లీట్ అయిపోయింది, ఇంకా దిగేసింది. జాయింట్ వీల్ చూసారా ఎంత ఎత్తులో ఉంది, ఆకాశాన్ని అందుకునేంత ఎత్తులో. అమ్మో అందరూ ఇష్టపడరు జాయింట్ వీల్ని, కొంతమంది ఎక్కుతారు, కొంతమంది అయితే చాలా భయ చాలా వరకు అయితే భయపడతారు అది ఎక్కడానికి. పక్ దాని పక్కనే ఉయ్యాల, అది ఎంత అది కూడా అంతే, చాలా హైట్కి వెళ్ళి వస్తుంది. అట్లా చూస్తూ నిలబడ్డాం అంతే, ఎక్కడానికైతే సాహసం చేయలేదు. వామ్మో ఇదైతే మనం ఎక్కలేం కానీ ఫైనల్గా నాకు ఇష్టమైన నా ఫేవరెట్ జిగ్జాగ్ చైర్ పక్కనే ఉంది చూడండి. సో ఈ జిగ్జాగ్ చైర్కి ఒక్కొక్కరికి హండ్రెడ్ రూపీస్ అనమాట. మా పాపని మా అత్తయ్యకి ఇచ్చేసి నేను అండ్ మా ఆయన, మా అత్తయ్య వాళ్ళ కొడుకు ముగ్గురం కలిసి ఎక్కాము.
అడిగా.
మా అత్తమ్మ కొడుకు చింటూ, తను కూడా ఫస్ట్ టైం ఎక్కడము, చూడాలి ఏం చేస్తాడో ఎక్కిన తర్వాత.
హాయ్, నా పేరు చిండు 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 చిండు.
చింటూ పాపం భయం, లడ్డు గట్టే పట్టుకో, తిప్పి పడేస్తా.
అంత ఈజీ కాదు. ఒక్క చేతితోటి గట్టిగా పట్టుకోవాలి. అంజన్
ఉరుతాం, ఫుల్ ఉరుతాం.
మళ్ళీ తిప్పి పడేస్తాడు.
ఓ అదా అనిపిస్తుంది. అగో
బాగుంది.
బాగుంది.
ఫైనల్లీ మస్త్ అనిపించింది, ఫుల్ ఎంజాయ్ చేసినాం. ఇంకా పక్కనే ఒక పెద్ద గొట్టంలాగా ఉంది పొడుగ్గా, దానికి రౌండ్గా ఉంది, దాన్ని ఏమంటారో తెలీదు. కింద కూర్చుంటే పై వరకు వెళ్తుంది, మళ్ళీ పైనుండి రౌండ్గా తిరుక్కుంటూ కిందికి వస్తుంది. అదైతే ఎక్కలేదు. దాని పక్కన హెలికాప్టర్ ఉంది, దాంట్లో మా పాపని కూర్చోబెడదాం అనుకున్నాం. ఒక్కది కూర్చుంటే భయపడుతుందేమో అని చింటుతో పాటు కూర్చోబెట్టాం. చూడండి ఏరోప్లేన్లో, చిన్న ఏరోప్లేన్లో ఎంత ముద్దుగా కూర్చొని చూస్తుంది. ఇద్దరు కోతులు లోపల కూర్చొని ఎట్లా చూస్తున్నారు, ఎప్పుడు స్టార్ట్ అవుతుందా అని ఇద్దరు ఎట్లా చూస్తున్నారో చూడండి. ఫస్ట్ చాలా స్లోగా తిప్పాడు, తర్వాత తర్వాత చాలా స్పీడ్ అయ్యింది. ఎక్కడ భయపడుతుందేమో అని నాకైతే అస్సలు నాకైతే అస్సలు అది అంత స్పీడ్గా తిరుగుతుంటే నా ప్రాణం ఆగలేదు. బట్ అదైతే ఫుల్గా ఎంజాయ్ చేసింది, ఎంత ఎంజాయ్ చేసింది, ఎంత హ్యాపీగా ఉంది అస్సలు అనుకోలేదు. చూడండి ఎంత స్పీడ్గా తిరుగుతుంది.
హన్షు ఏ కలర్ హెలికాప్టర్లో కూర్చుంది అని అనుకుంటున్నారా? ప్యారెట్ గ్రీన్ హెలికాప్టర్లో కూర్చుంది. కనిపించిందా ఇప్పుడు? చూడండి, స్లో మోషన్ చేస్తాం ఇప్పుడు. ప్యారెట్ గ్రీన్ హెలికాప్టర్ చూడండి ఎంత బాగా హ్యాపీగా ఉంది లోపల. ఫైనల్గా టాస్క్ అయితే కంప్లీట్ చేసింది, దిగేసింది. చూడండి, దిగినాక అడుగుదాము ఎట్లుందో.
అంచు బాగుంది, అంచు బాగుంది. డడ్డనే కరెక్ట్, డడ్డనే కరెక్ట్. బాగుంది.
ఇంకా అన్నీ అయిపోయాయి, రిటర్న్ వెళ్దామని మళ్ళీ రైట్ సైడ్ నుంచి వెళ్తుంటే మళ్ళీ అన్ని షాప్స్ కనిపించాయి. సో అక్కడ ఈ బెలూన్స్ కనిపిస్తుంటే వాటితో ఆడుతుంది. తర్వాత డాల్స్ కనిపించాయి. అక్కడ ఆగిపోయింది అంతే, ఇంకా జరగలేదు. అక్కడే వాటిని చూస్తే అక్కడే స్టన్ అయిపోయింది. చూడండి,
ఇదే కారు కదా, అరే రిమోట్ కార్ ఎంత?
ఈ బొమ్మల షాప్ దగ్గర ఆగిపోయిందంటే ఇంక అక్కడే నిలబడింది, అక్కడ నుండి పక్కకు కూడా జరగలేదు.
మనం తర్వాత చేంజ్ చేసుకోవచ్చు ఎంత అంత.
ఆ షాప్ నుండి మళ్ళీ పక్క షాప్కి రాగానే అక్కడ అన్ని బాల్స్, మళ్ళీ వాటిని చూసి బాల్ కావాలంటే కావాలని చాలా ఏడ్చింది. అక్కడేమో బయట ఫిఫ్టీ ఉంటే లోపల హండ్రెడ్ రూపీస్ ఉంది. ఆల్రెడీ కార్ తీసుకున్నాము, రిమోట్ కార్, అయినా మళ్ళీ బాల్ కావాలి అని ఏడ్చింది.
ఇలా కూర్చుంటా వస్తున్నా నాడు ఓ ఎవో ఎవో అని మళ్ళీ వస్తాను మీదికెళ్ళి కింది దాకా. లేవే కొనిస్తావా? ఏం కావాలి? అబ్బా లడ్డు చూసుకో, బాల్ కావాలంట. ఏమైందిరా? ఏ కొనిస్తే కొని నాడు.
నడు మరి,
ఏ నాడు బేట
నడు రే.
ఏనాడు ఒక బాల్ కొని లేకుందా.
బాల్ కొనిస్తేనే ఇంటికి వస్తా అన్నట్టు ఎగ్జిబిషన్లోనే కూర్చుండిపోయింది. ఇంకా తప్పుతుందా, ఇది ప్రతి పేరెంట్కి వచ్చేదే కదా. ఒక బాల్ కొనిచ్చేసాం, ఇంకా రిటర్న్ అయిపోయాం.
అంచు వద్దుదా.
సో ఇదండి, ఫైనల్లీ బాల్ అయితే కొనిచ్చేసాం. చాలా ఎంజాయ్ చేసాం ఎగ్జిబిషన్లో. మా హన్షు పాపనైతే ఇంకా ఫుల్ ఫుల్గా ఎంజాయ్ చేసింది. ఒక కార్ కొనుక్కుంది, ఒక బాల్ కొనుక్కుంది. ఈరోజైతే ఇట్లా అయిపోయింది. ఓకే, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Every year ఇట్లానే ఎగ్జిబిషన్ వీడియోస్ పెడతాము.